Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవోత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాన్ని వీక్షించండి, తరించండి. స్వామివారిని ముందుగా అయితే అమ్మవారిని వేంచేపు చేసుకుని ప్రత్యేక వేదిక మీద ఉదయము శ్రీ వెంకటేశ్వర స్వామివారికి సుప్రభాతము, అర్చన, ఆ తదుపరి నైవేద్య సమర్పణ తర్వాత స్వామివారిని అమ్మవారిని వేంచేపు చేసుకుని వేదిక మీద సర్వోపచారాలు యుక్తంగా అర్చన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని అభిషేక కార్యక్రమాల్లో భాగంగా ముందుగా అయితే స్వామివారికి అమ్మవార్లకు కంకణ ధారణ చేయించి ఆ తర్వాత స్వామివారిని కొన్ని రకాలైన సేవా కార్యక్రమాలన్నీ కూడా నివర్తించి స్వామివారి తదుపరి కార్యక్రమంలోకి వెళ్ళబోతున్నాం, అభిషేక కార్యక్రమంలోకి.
ఓం నమో భగవతే సప్తాచల సార్వభౌమాయ నమో నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అంటూ అనేక విధాలుగా ప్రియాయ సప్తగిరి సుందరాయ నమో నమః. పాలకడలి తరంగములపై పవళించిన శేషశాయికి జాలితో మొరనాలకించెడి సాధుజన సంతోషదాయికి. ప్రభో గోవింద, చక్కనైనటువంటి ఉవ్వెత్తుగా ఎగిసి పడేటువంటి అలలతో కూడినటువంటి పాల సముద్రం మీద పవళించిన శేషశాయి ఈనాడు మా కనుల ఎదురుగా కన్నుల ఎదుర కట్ట ఎదు కట్టెదురుగుండా ఉంది వైకుంఠము అని పొంగిపోతారు అన్నమాచార్యుల వారు. తాను ఎంత గొప్పవాడో కష్టంలో ఉన్నటువంటి జీవుల యొక్క ఆ కష్టమైనటువంటి స్థితికి కరిగిపోయి తాను వారికి కావలసినది తాను కనులారా అనుగ్రహించేటువంటి కమలాకాంతుడు కదా. కాబట్టి ఇదిగో ఎంతో వైభవంతో సమస్త విశ్వము నాదే, విశ్వమంతా కూడా ఆయన తప్ప మరేమి కాదు, విశ్వం నాది కాదు నేనే విశ్వం అంటాడు ఆయన. కాబట్టే విశ్వం విష్ణుర్వషట్కార భూత భవ్య భవత్ప్రభు అని వ్యాస భగవానుడు స్వయంగా విష్ణు సహస్రనామంలో కీర్తించినట్లుగా లేని చోటు లేదు అని ఎవడైతే ప్రహ్లాదుడు కనుక్కున్నాడో అటువంటి పరమాత్మ ఇదిగో మన కనుల ఎదురుగుండా చక్కని ఆ లక్ష్మీ పథకాన్ని తన యొక్క వక్షస్థలంలో ధరించి అనేక విధాలైనటువంటి ఆభరణ విశేషాలను తాను బ్రహ్మోత్సవ సమయంలో ఎంతగానో ప్రియంగా కైంకర్యపరులు అందించినటువంటి ఆ అలంకార విశేషాలను ధరించి అతి చక్కని ధవళాతి ధవళమైనటువంటి ఆ వస్త్రంతో ఆ స్నపన తిరుమంజనానికి సన్నద్ధమవుతున్నటువంటి స్వామి అనితర సాధ్యమైనటువంటి కరుణ కలిగినటువంటి వాడు, ఏ పనైనా చేయగలడు అని భగవంతుని గురించి చక్కగా తెలుసుకున్నటువంటి పెద్దలు అంటారు. వేదోద్ధారణ వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీ ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీ రమణ ధనా జయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణా తమోహరణ తండ్రి శ్రీనివాస ప్రభూ. మత్స్యాది మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః అని ఎవరైతే ఏ పరమాత్మ అయితే తాను చేయదలిచిన స్థితి కార్యానికి సన్నద్ధమై మత్స్య మత్స్య మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారాది విశేషాలతో కూడిన దశావతారాలను ఎవరైతే తాను స్వయంగా ధరించాడో, నేను సర్వంతా అన్ని చోట్ల ఉన్నాను అని మాటలతో చెప్పడమే కాదు, దాన్ని నిరూపించడానికై ఎవడైతే ప్రహ్లాద త్రాణుడు ప్రహ్లాద వరదుడుగా సాక్షాత్తు తాను ఆవిర్భవించి హిరణ్యకశిపుడిని చక్కగా అంతమొందించాడు. అలాగే దేవకార్యాన్ని సాధించడానికి సర్వాత్మభావంతో సన్నద్ధంగా ఉన్నటువంటి బలిని కూడా సమయానికి తగినట్లుగా ఆ బలిని ఎవడైతే వామనుడుగా వచ్చి తాను విశ్వరూపంతో ఆ విశ్వరూపుడుగా మారాడు.
అటువంటి మహానుభావుడు రామో రామశ్చ రామశ్చ అని ఒక రాముడు శ్రీరాముడుగా, మరో రాముడు శ్రీరాముడు ఎదుర్కొన్నటువంటి మరో రాముడు పరశురాముడుగా, వారి తరువాత బలరాముడుగా ఎవరైతే దశావతారాలలో ఉంటూ స్వయంగా తాను కృష్ణుడుగా, అర్జునుడి రథసారథిగా, ధనంజయుడనేటువంటి పేరుతో ఉన్నటువంటి ధనాన్ని జయించడానికి సన్నద్ధమై ఉన్నటువంటి ఆ అర్జునుడికి తాను స్వయంగా ఆ గుర్ర ఆ గుర్రాలను తోలినటువంటి వాడై రథంలో జయాన్ని ఎవరైతే అందించాడో, తద్వారా విశ్వానికి ఎవడైతే భూమికి ఎవడైతే ఆనందాన్ని కలిగించాడో, అలాగే భక్తులు భక్తులలో హృదయాలలో ఉన్నటువంటి దుఃఖాన్ని కలిగించే చీకట్లు ఏవైతే ఉన్నాయో అహంకార మమకార రూపకమైనటువంటి చీకట్లను ఎవడైతే దూరం చేస్తున్నాడో అటువంటి శ్రీనివాస ప్రభు అదిగో ఆనంద కర్పూర నీరాజనాన్ని తన స్నపన తిరుమంజనానికి ముందుగా చక్కగా అందుకుంటూ అధికారులు తాను ధర్మం ధర్మాన్ని పాటించడానికి
పురుషవిధ
అన్వయం పురుషవిధః
తస్య ప్రియమేవ శిరః
మోదో దక్షిణః పక్షః
ప్రమోద ఉత్తరః పక్షః
ఆనంద ఆత్మా
పుచ్చం ప్రతిష్ఠా
తదప్యేష శ్లోకో భవతి
అసన్నేవ స భవతి
అథ బ్రహ్మేతి వేద చేత్
అస్తి బ్రహ్మేతి చేత్ వేద
తన్నమేనం తతో విదురితి
తస్యైష ఏవ శారీరాత్మా
యః పూర్వస్య
అథాతో ను ప్రశ్నాః
తదా విద్వానమం లోకం ప్రేత్య
తస్య న గచ్చతి.
ఆహ విద్వానమం లోకం ప్రేత్య
కశ్చిత్ సమశ్నుతా
కామయత
స్యాం ప్రజాయేతి
తపోతప్యత
తప్వా
సర్వమసృజత
యదిదం కించ
సృష్ట్వా
దేవానుప్రావిశత్
తదను ప్రవిశ్య
యద్యచ్చాభవత్
నిరుక్తం చ నిరుక్తం చ
నిలయనం చ నిలయనం చ
విజ్ఞానం చ విజ్ఞానం చ
సత్యం చానృతం చ సత్యమభవత్
యదిదం కించ
తత్సత్యమిత్యాచక్షతే
తదప్యేష శ్లోకో భవతి
అసగ్వాయిదమగ్రాసీద్
తతో వై సదజాయత
తదాత్మానగ్నిస్వయమకురుత
తస్మాత్ తత్సుకృతముచ్యత ఇతి
యద్వై తత్సుకృతం
రసో వై.
సహ
అదగ్రహ్యేవాయం లబ్ధ్వానందే భవతి.
ప్రాణ్యాత్
యదేష ఆకాశ ఆనందో న స్యాద్.
ఏష హ్యేవానందయాతి.
యదా హ్యేవైష ఏతస్మిన్న దృశ్యేనాత్మే నిరుక్తే నిలయనే భయం ప్రతిష్ఠాం విందతే.
అథ భయం గతో భవతి.
యదా హ్యేవైష ఏతస్మిన్నుదరమంతరం కురుతే
అథ తస్య భయం భవతి.
తద్దేవ భయం విదుషో మన్వానస్య.
తదప్యేష శ్లోకో భవతి.
భీషాస్మాత్ వాజః పవతే.
ఈశోదేతి సూర్యః
ఏషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ
మృత్యుర్ధావతి పంచమ ఇతి.
సైషానందస్య మీమాగౌసా భవతి.
యువా స్యాత్ సాధు యువాధ్యాయకః.
ఆశిష్ఠో దృఢిష్ఠో బలిష్ఠः.
తస్యేయం పృథివీ సర్వా విత్తస్య పూర్ణా స్యాత్.
स एको మానుషానందః.
ఏ శతం మానుషానందాః.
स एको మనుష్యగంధర్వాణామానందః.
శ్రోత్రియస్య చాక.
ఈ వైభవోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అభిషేకానికి ఒకళ్ళు మనీ అయితే డొనేట్ చేశారండి. వారు మాధవి గారని హైదరాబాద్లో ఉంటారు. వారు ఈ అభిషేకానికి గాను వారు మనీ అయితే కట్టారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కరుణా కటాక్షాలు వారందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. స్వామివారికి ఈరోజు కార్యక్రమాల్లో ప్రత్యేకంగా వారి పేరు మీద అభిషేక కార్యక్రమం అయితే నిర్వర్తించాము. చాలా అద్భుతంగా అయితే అభిషేకం అయితే జరిగిందండి. స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు వారందరి కుటుంబాల మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద, మన ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారికి ఇంత అంగరంగ వైభవంగా జరిగిన ఈ అభిషేకాన్ని మీరు కూడా తరించండి, తిలకించి స్వామివారి యొక్క సేవలో మీరు పాల్గొన్నట్లుగా భావించండి. చందనంతో అలంకరణ కార్యక్రమం అయితే చేశామండి. చూడండి, నమస్కరించుకోండి. ఎంత బాగున్నారో కదండి. చందనంతో అలంకరణ చందనంతో అలంకరణ పూర్తయిన తర్వాత తులసి దళాలతో అలంకరించిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోండి. శ్రీ వెంకటాద్రిచలాదేశం శ్రియాచాసితవచ్చసం శ్రితశేషనమందారం శ్రీనివాసం అహం భజే.
వెంకటేశ్వర స్వామిని నమస్కరించుకోండి. ఆ తర్వాత నక్షత్రహారతి వస్తుంది. నక్షత్రహారతిని కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారికి అయ్యవార్లకు నక్షత్రహారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత కుంభహారతితో ఈ కార్యక్రమం అయితే పూర్తవుతుంది. అలాగే సహస్రధారా పాత్రతో అభిషేక కార్యక్రమంతో ఈ వైభవోత్సవాలలో మూడవ రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అభిషేక కార్యక్రమం అయితే పూర్తవుతుంది. ఈ విధంగా స్వామివారు ముచ్చటగా మూడవ రోజు స్వామివారు ఈ కార్యక్రమాన్ని అందుకుంటున్నారు. మొదటి రోజు రాముడు వారిగా మనకు అనుగ్రహించిన స్వామివారు, రెండవ రోజు కృష్ణుడిగా అనుగ్రహించారు. ఇవాళ మూడవ రోజు సందర్భంగా శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారిగా మనందరికీ కూడా దర్శనం ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మీకు డౌట్ రావచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవోత్సవాలని పేరు పెట్టాం కానీ మరి వెంకటేశ్వర స్వామి చే మొదటి రోజు రాముల వారికి అభిషేకము, ఆ తర్వాత రెండవ రోజు గోదాకృష్ణులకు అభిషేకము జరిగింది కదా. ముందు రోజు మొదటి రోజు భాగంగా త్రేతాయుగంలో రాముల వారిని, ద్వాపరమిలో కృష్ణస్వామి వారిని, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిగా మనకు అనుగ్రహించారు.
సహస్రశీర్షాద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకాగో అకల్పయన్ అనంతరాజాయ సర్వస్వమాదిధాత్రవర్తమార్భవతి సర్వస్యాద్యై సర్వస్య నిత్యై సర్వదేవ హరి.
ఇక్కడతో మూడవ రోజులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అభిషేక కార్యక్రమం అయితే దిగ్విజయంగా పూర్తవుతుంది. స్వామివారిని మీ అందరూ కూడా దర్శనం చేసుకోండి. మీ యొక్క కోరికలను స్వామివారికి విన్నవించుకోండి. తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు స్వామివారు. కాంతాయ కళ్యాణ నిధయే నిధయే స్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాస.